హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక కొత్త బిజినెస్, మీ ప్రాంతంలో లేని బిజినెస్. చూడండి, ఇది ఏంటి అంటే ఎయిర్ కంప్రెషన్ నీ మసాజర్. మీరు చూసుంటారు, విలేజ్లో కావచ్చు, సిటీలో కావచ్చు, ఎక్కడైనా పెద్దవాళ్ళకంతా మోకాళ్ళ నొప్పి ఉంటుంది. మీరు పెద్దవాళ్ళందరినీ చూడండి, మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ ఉంటారు, మోకాళ్ళ నొప్పి అయ్యా అని. నెక్స్ట్ ఊబకాయం, కాస్త లావుగా ఉన్న వాళ్ళు కూడా 40 దాటితే మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఆల్మోస్ట్ మీరందరూ కూడా మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఈ సమస్య ఫేస్ చేసింది చూసే ఉంటారు. ఇది ఏం చేస్తుంది అంటే, ఇది ఎయిర్ కంప్రెషన్ నీ మసాజర్ అనమాట. ఆ మోకాళ్ళ దగ్గర పెట్టేసి దాన్ని మనము జస్ట్ ఆన్ చేసామంటే చాలు, అది లైట్గా హీట్ అవుతున్నట్టు అయ్యి అక్కడ మసాజ్ చేస్తుంది అనమాట. ఓకేనా? దీనివల్ల ఆ పెయిన్ నుంచి వాళ్ళకి రిలీఫ్ ఇస్తుంది. అంటే వాళ్ళకి ఆ మోకాళ్ళ నొప్పి బాధపడుతున్నారు కదా, సో అది రిలీఫ్ వస్తుంది అనమాట వాళ్ళకి. ఓకేనా? ఇది అంటే మీకు ఆ ఆర్థరైటిస్ సమస్య ఉన్న వాళ్ళు కూడా అక్కడ పెట్టుకొని ఆ మసాజ్ కోసం ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. ఇది మీకు విలేజ్లో, సిటీలో ఎక్కడైనా సక్సెస్ అవుద్దండి. దీనికి షాప్ అవసరం లేదు, రెంట్ అవసరం లేదు, స్టాఫ్ అవసరం లేదు. మీరే చక్కగా డెమో చూపించి, మీరు విలేజ్లో కూడా మార్నింగ్ పూట వెళ్ళారనుకోండి, టీ షాప్ నిండా జనాలు ఉంటారు విలేజెస్లో అయితే. చక్కగా అక్కడ ఇది నీ మసాజర్ అని ఒకటి డెమోకి ఓపెన్లో పెట్టుకుంటే చాలు, ఎవరికైనా ఆ మోకాల దగ్గర పెట్టి ఒకసారి ఆన్ చేసి వదిలామంటే చాలు. దీని కాస్ట్ వచ్చి మీరు ఆన్లైన్లో చూసుకున్నారనుకోండి, అమెజాన్ ఇటువంటి దీంట్లో 3500 ఆ రేంజ్లో అమ్ముతున్నారు. అదే మీకు 2500కే దొరుకుతుందండి. 2500, 2600కి దొరుకుతుంది. ఒకటి అమ్మితే 1000 రూపాయలు అనమాట. నేను చూసుకున్నాను, అది చెన్నై, మీకు చెన్నైలో దొరుకుతున్నట్టు చూపిస్తుంది. మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లో చూస్తే మీరు డైరెక్ట్గా వెళ్ళండి. నేను ఏమంటున్నానంటే డైరెక్ట్గా చెన్నై ఏం అమెరికాలో లేదు, మీరు డైరెక్ట్గా చెన్నై వెళ్ళిపోయి ఒకసారి అది ఎలా పనిచేస్తుందో డెమో చూసుకొని అక్కడే ఉండి 20 30 ఫస్ట్ తెచ్చుకోండి. చాలా హాట్ కేక్లా సేల్ అవుతాయి, ఒక్క విలేజ్లోనే అయిపోతాయి అన్నమాట. 20 నుంచి 30 అందరికీ మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు వయసు అయిన వాళ్ళందరికీ కూడా చక్కగా వాళ్ళకి ఆ పెయిన్ రిలీఫ్ అయితే చాలు, వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. వాళ్ళే 10 మందికి చెప్తారు, వాళ్ళ ఫ్రెండ్స్కి అంతా చెప్తారు, ఇలా ఇటువంటిది ఒక అతను అమ్మాడు, అందరికీ విజిటింగ్ కార్డు ఇచ్చిరండి, మీ నెంబర్ ఇచ్చిరండి విజిటింగ్ కార్డు, ఇలా అంటే చాలు. రోజుకి ఒక 20, 10 నుంచి 20 ఈజీగా సేల్ అవుతాయి చుట్టుపక్కల విలేజెస్ మొత్తం. ఒకవేళ మీరు సిటీలో ఉన్నారనుకోండి, పబ్లిసిటీ చేయడమే, సిటీలో సోషల్ మీడియా ద్వారా పబ్లిసిటీ చేసి సిటీ మొత్తం కూడా డెమో చూపించడం. 2 కెనోపీ టెంట్ నేను చెప్పాను చూడండి, కెనోపీ టెంట్ వేయడము, అక్కడ మనుషులు ఒకరొకరిని కూర్చోపెట్టడం. స్టాఫ్ అవసరం లేదు, ఎక్కువ సంపాదించాలంటే స్టాఫ్ పెట్టుకోవచ్చు. మీరు హైదరాబాద్ లాంటి, వరంగల్ లాంటి, విజయవాడ, గుంటూరు లాంటి సిటీలో చక్కగా స్టాఫ్ని పెట్టి అలా కెనోపీ టెంట్ పెట్టి చక్కగా వచ్చే వాళ్ళకి డెమో చూపిస్తే చాలు, ఖచ్చితంగా కొనుక్కుంటారు. పెయిన్ కదా, నొప్పి రిలీఫ్ ఇస్తుంది అంటే ఆటోమేటిక్ కొనుక్కుంటారు పెద్దవాళ్ళందరికీ కూడా. పిల్లలు చూసుకున్నా కూడా, అరే ఇంట్లో మా నాన్నగారు ఈ విధంగా పెయిన్ అంటున్నారు, అమ్మగారు ఇలా పెయిన్ అంటున్నారు కదా, నొప్పి మోకాళ్ళ నొప్పి అని తీసుకొని వెళ్ళి ఇద్దామంటారు ఎవరైనా సరే. దానికే సిటీ ప్లస్ మీకు విలేజ్ ఎక్కడైనా ఎక్సలెంట్గా క్లిక్ అవుతుందన్నమాట.
నా అంచనా ప్రకారం నెలకి లక్షకు పైగా, అదే మనుషుల్ని పెట్టి చేస్తే 2 లక్షల వరకు కూడా సంపాదించవచ్చు. ట్రై చేయండి, గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. ఫస్ట్ డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలిసిన తర్వాతే కొనుగోలు చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.